హాయ్ అండి, welcome back to Meghas world. ఈ వీడియోలో హెల్తీ nuvvula laddu ఎలా చేయాలో చూద్దాం. ఈ nuvvula laddu వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. రోజుకొక laddu తినడం వల్ల మన బాడీకి కావాల్సిన ఐరన్ అండ్ కాల్షియం బాగా వస్తుంది. సో లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ నల్ల నువ్వుల లడ్డుని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్ నల్ల నువ్వుల్ని తీసుకోండి. మీకు ఒకవేళ నల్ల నువ్వులు అవైలబుల్గా లేకపోతే తెల్ల నువ్వులనైనా వాడుకోవచ్చు. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయ్యి చిటపటలాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం బాదం, జీడిపప్పు అలాగే ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోండి. నేను వీటిని నెయ్యితో ఫ్రై చేస్తున్నానండి. మీకు ఒకవేళ నెయ్యి నచ్చకపోతే మీరు నెయ్యిని స్కిప్ చేసి అలానే ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ఫ్రై చేసి చల్లార్చి పెట్టుకున్న ఈ బాదం డ్రై ఫ్రూట్స్ మిక్చర్ని వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఈ వీడియోలో చూసినట్టు ఇలా పలుకులుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం వేయించి చల్లార్చి పెట్టుకున్న నువ్వుల్ని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇవి కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్ బెల్లంని కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా బాగా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ నువ్వుల మిక్చర్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా ఈ నువ్వుల మిక్చర్లోకి వేసుకొని రెండు బాగా కలుపుకోండి. నేను ఇక్కడ టేస్ట్ కోసం ఒక స్పూన్ నెయ్యిని వేసి కలుపుకుంటున్నాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోండి. చూసారు కదా, సింపుల్ అండ్ టేస్టీ nuvvula laddu ready. ఈ laddu తినడం వల్ల మనకు బోన్ స్ట్రెంత్ కూడా చాలా బాగా పెరుగుతుందండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఫాలో అండ్ సబ్స్క్రైబ్.